హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఏంటంటే, మా అత్తయ్య గారితో నేను వంకాయ టమాటా పచ్చడి ఎలా చేయాలో చూపించాలనుకుంటున్నాను. అయితే నా వీడియోస్ అన్ని చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదండి, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అయితే ఈరోజు పాతకాలంలో వంకాయ టమాటాతో పచ్చడి ఎలా చేస్తారనేది మా అత్తయ్య గారు చూపిస్తారు, అది చూసేద్దాము. అయితే నా వీడియోస్ అందరు చూస్తున్నారండి, బట్ లైక్ చేయట్లేదు. అయినా కూడా చూసినా కూడా స్కిప్ చేస్తూ చూస్తున్నారండి. అలా కాకుండా చూడడంతో పాటు ఫుల్ వీడియో చూడండి, అలాగే ఒక లైక్ కొట్టండి, నాకు కొంచెం హెల్ప్ అవుతుంది కదా. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు కావాలని నేను కోరుకుంటున్నాను. సరే, ఇప్పుడైతే వంకాయ టమాటా పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. మా మా అత్తయ్య గారు అయితే చాలా బాగా చేస్తారండి. నేను ఎప్పుడు ఇంటికి వచ్చినా కూడా నేను ఎప్పుడు వంటలు చేయనండి, ఎందుకంటే మా అత్తయ్య గారే బాగా చేస్తారు కాబట్టి తన చేతులతో తినాలని నేను ఎప్పుడు చేయనమాట. నన్ను చేయనిది కూడా తనే చేస్తుంది. అయితే ఇప్పుడు ఎలా చేస్తారో చూసేద్దామండి. ఇప్పుడు వంకాయలు నేను ఇక్కడ ఒక ఐదారు వంకాయలు తీసుకున్నానండి. అలాగే మూడు టమాటాలు తీసుకొని శుభ్రంగా కడిగేసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేశాను కదా. ఇప్పుడు వంకాయలు ఎప్పుడు కర్రీ వండినా కూడా మనము ఒక బౌల్లో వాటర్ తీసుకొని సాల్ట్ అందులో పోయాలి కదండి. అలా చేస్తేనే కర్రీ బాగుంటుంది కాబట్టి ఇక్కడ నేను కూడా సేమ్ ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో సాల్ట్ పోసేసి అందులో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అలా పొడవుగా కట్ చేసుకోవచ్చు, నేను కట్ చేస్తున్నట్టుగా కట్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. అలాగే అక్కడ నేను పర్పుల్ కలర్ వంకాయలు తీసుకున్నాను కదండి. మీ దగ్గర వైట్ కలర్ వంకాయలు ఉన్నా పర్లేదండి, ఇదే తీసుకోవాలని ఏం లేదు. ఇలా తీసుకొని శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసి అందులో కొన్ని పల్లీలు వేసేయండి. అలాగే ఎండుమిర్చి ఉంటుంది కదండి, వాటిని కూడా ఇలా కొన్ని వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అందులోనే మన దగ్గర ఇలా నువ్వు నువ్వులు కూడా యాడ్ చేసేసిన తర్వాత బాగా ఫ్రై అవ్వనియండి ఆయిల్లో. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత తీసి ఒక బౌల్లో పక్కన పెట్టేయండి. చూడండి, అదే కడాయిలో ఆయిల్ ఉంది కదండి, లేదంటే కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ యాడ్ చేసేసిన తర్వాత హీట్ అయిపోతుంది కదా, అప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ వంకాయ ముక్కల్ని కూడా అందులో వేసేసి ఒకసారి బాగా కలిపేయండి. ఇలా కలిపేసిన తర్వాత ఒక పది నిమిషాలు బాగా ఉడకనియండి. ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. వంకాయ ముక్కలు బాగా ఫ్రై అయితేనే టేస్టీగా ఉంటుంది కర్రీ అనమాట. పచ్చి పచ్చిగా తీసేయద్దు. సో ఆయిల్లో ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఒక పది నిమిషాలు బాగా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. చూసారా, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత తీసి ఒక బౌల్లో పక్కన పెట్టేయండి. ఇలా పక్కన పెట్టేసిన తర్వాత అదే కడాయిలో ఆయిల్ ఆల్రెడీ ఉంది కదండి, ఆ ఆయిల్లోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి టమాటా ముక్కలు ఉన్నాయి కదా, ఆ టమాటా ముక్కల్ని కూడా అందులో యాడ్ చేసేయండి. ఇలా యాడ్ చేసేసిన తర్వాత ఒకసారి కలిపేయండి. ఇలా కలిపేసి చింతపండు ఉంటుంది కదండి, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా అందులో యాడ్ చేసేయండి. ఇలా యాడ్ చేసేసిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, టమాటాలు వేసామంటే టమాటాలు త్వరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట, ఇలా ఉడికిపోతాయి. సో టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసాను. ఒకసారి కలిపేయండి. ఒక టూ మినిట్స్ తర్వాత ఇలా టమాటా ముక్కలన్నీ ఫ్రై అయిపోతాయి కదండి. అందులో ఇలా కొత్తిమీర ఉంటుంది కదా, ఇలా కాడలతో సహా ఇలా వేసేస్తే సరిపోతుంది. దీనికోసం ఒక టూ మినిట్స్ ఉండాల్సిన అవసరం లేదండి. అదే వేడివేడిగా ఉంటుంది కదా, అందులోనే మగ్గిపోతుంది కొత్తిమీర. సో స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా ఆఫ్ చేసేసిన తర్వాత ఇది చల్లగా అయిపోయేలోపు పక్కన పెట్టేయండి. ఇలా పక్కన పెట్టేసిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి పల్లీలు, అలాగే ఎండుమిర్చి ఉన్నాయి కదా, వాటిని ఫ్రై చేసుకో ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, వాటిని మిక్సీ జార్లో వేసేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూడండి, వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లో ఒకసారి ఇలా కలిపేయండి, లేదంటే కింద అడుగున అంటుకుంటూ ఉంటుంది కాబట్టి. ఇలా కలిపేసిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కల్ని ఇందులో వేసేయండి. ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. మనం రోల్లో ఏ విధంగా అయితే చేసుకుంటామో అదే విధంగా టేస్ట్ బాగుంటుంది. మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ గ్రైండ్ చేసుకున్న తర్వాత టమాటా ముక్కలు ఉన్నాయి కదండి, కొత్తిమీర టమాటా ముక్కలు కూడా ఉన్నాయి కదా, వాటిని కూడా ఇంకోసారి గ్రైండ్ చేసేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కడాయిలో ఆయిల్ వేసేయండి. ఇలా ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత రెండు ఎండుమిర్చి ముక్కలు, అలాగే తాలింపు గింజలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేయండి. ఇలా చిటపట ఆడిన తర్వాత కరివేపాకు ఉంటుంది కదా, కరివేపాకు కూడా యాడ్ చేసేయండి. ఇలా యాడ్ చేసిన తర్వాత మనకి తాలింపు అనేది కొంచెం కాలిపోయిన తర్వాత అందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి పచ్చడి ఉంది కదా, ఆ పచ్చడిని ఇందులో వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా యాడ్ చేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేయండి. చూడండి, ఆయిల్లో బాగా ఫ్రై అయిపోతుంది కదా. ఒక టూ మినిట్స్ ఇలా ఉంచేసి ఇలా కలిపేస్తే సరిపోతుంది. ఎంతో టేస్టీకరమైన వంకాయ పచ్చడి రెడీ అయిపోయింది కదండి. చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మా అత్తయ్య గారు చేశారంటే చాలా బాగుంటుందన్నమాట. అయితే చూడండి, బాగుంది కదా. ఇప్పుడు ఇది రైస్లో, వేడి వేడి రైస్లో కొంచెం యాడ్ చేసేసుకొని తినండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. చూడండి, మా అత్తయ్య గారు తింటున్నారు, బాగుందంట, చాలా టేస్టీగా ఉందంట. నేను కూడా తిన్నాను, నాకు కూడా చాలా బాగా నచ్చిందనమాట. నేనైతే ఈరోజు రైస్ కొంచెం ఎక్స్ట్రా తిన్నాను అనమాట. మా అత్తయ్య గారు ఏ కర్రీ చేసినా చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే చాలా ఇష్టంగా తింటాను ఇక్కడ ఉన్న రోజులైతే. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందని నాకు కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి వంకాయ కర్రీ కాకుండా అప్పుడప్పుడు ఇలాగా పచ్చడి చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. Bye friends.